స్కూల్ విద్యార్థులకు స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ స్కూల్ ఆర్ఆర్ లేబర్ కాలనీలో విద్యార్థులకు స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి విద్యార్థి గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలని, ఒకప్పుడు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివి డాక్టర్ అయి ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందున్నానని విద్యార్థులతో తమ అనుభవాలను పంచుకున్నాడు. స్కూల్ హెడ్ మాస్టర్ రమేష్ నాయుడు మరియు ఎంఈఓ స్కూల్ టీచర్లని ఆయన శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ స్కూల్ విద్యార్థులకు వరాల జల్లు కురిపించారు. అంతేకాదు, స్కూలు పలు సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తానని, టీచర్స్ కొరత ఉన్న స్కూళ్లను గమనించి తగు ఏర్పాట్లను చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రసంగానికి విద్యార్థులు హర్షధ్వానాలతో చప్పట్ల మధ్య మార్మోగింది స్కూల్ ప్రాంగణం. ఎమ్మెల్యే ప్రసంగానికి అటు విద్యార్థులు ఇటు ఉపాధ్యాయులే కాక విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆయనకి అభివాదం చేశారు.
అంటే పెద్ద డాక్టర్ అవ్వాలనే కోరుకుంటాను. ఓకే, నాకు మళ్ళీ వచ్చి కలువు. టీచర్లు ఒక హెడ్ మాస్టర్ చేసినాడంటే ఎంత గొప్ప విషయమో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా ఎంఈఓ గారికి నేను హామీ ఇస్తా ఉన్నా, అయ్యా ఈ నలుగురు టీచర్లే అంటున్నారు, వీళ్ళని అదనంగా ఎలా చేస్తారో మీరు నాకు సలహాలు ఇవ్వండి, నాకు గైడ్ చేయండి. అవసరమైన మేరకు టీచర్లను ప్రొక్యూర్ చేసుకొని అన్ని స్కూళ్ళల్లో టీచర్ల సమస్యను తీర్చే విధంగా మనం ప్రత్యేకంగా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని, ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్న టీచర్ల సమస్య మిగతా స్కూళ్ళల్లో కూడా ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎన్ని స్కూళ్ళు ఎక్కడెక్కడ నాకు స్టాఫ్ తక్కువగా ఉంది, ఎక్కడెక్కడ మనం ఏం చేయగలము, ఎక్కడెక్కడ మనం ప్రత్యేకంగా పర్మిషన్లు ప్రభుత్వం నుంచి తీసుకురాగలము అనే విషయాన్ని నాకు ఫైల్ ఇస్తే ఆ ఫైల్ నేను సంకలో పెట్టుకొని విజయవాడలో అయితే విజయవాడలో, ఢిల్లీలో అయితే ఢిల్లీలో పోయి స్కూల్లో టీచర్లు నింపి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మీరు ఎప్పుడైనా సరే, ఏ అర్ధరాత్రి పూటైనా సరే మా ఇంటికి వచ్చి లేదా నేను ఆఫీస్కి వచ్చి విషయాలు ఎప్పటికప్పుడు చెప్తే నేను వెంటనే ప్రభుత్వం దగ్గర ఈ విషయాలన్నీ చేసుకొని వస్తాను. పిల్లలకు కూడా చెప్పేది ఒకటే.